Praise the Lord, hallelujah. మనిషి మరణానికి భయపడాలా, ధైర్యంగా ఉండాలా? ప్రతి మనిషి మరణం వస్తుందంటే భయపడిపోతూ ఉంటాడు. చనిపోతానేమో, నా వారిని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతానేమో, ఇంకా ఈ లోకంలో చూడనేమో అని చాలా భయపడుతూ ఉంటాడు. భయపడినా భయపడకపోయినా మరణానికి తలవంచాల్సిందే, తప్పనిసరిగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అయితే బైబిల్ మనకేం చెప్తుంది? మనిషి మరణానికి భయపడాలా, ధైర్యంగా ఉండాలా? బైబిల్ వాక్యం చూస్తే కనుక 2 కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం నుండి మనం గమనిస్తే, కనుక ఈ దేహంలో నివసించున్నంత కాలము ప్రభువుకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాం. ఇట్లు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందునను దేహము విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము. బైబిల్ ఏం చెప్తుంది? ఈ దేహంలో నివసించిన కాలం ప్రభువుకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి, ఈ దేహంలో నివాసం చేసినంత కాలం మనం అంట ప్రభువుకి దూరంగా ఉన్నాం. ఈ లోకంలో ఉన్నాం, ప్రభు పరలోకంలో ఉన్నాడు, ప్రభు మనలో నివసిస్తాడు. కానీ ఫిజికల్గా ప్రభువుకి మనం ఎప్పుడు దూరంగా ఉంటున్నాం. ఒక కుటుంబంలో కలిసిన వ్యక్తి కుటుంబంలో లేకుండా ఏదైనా ఉద్యోగం నిమిత్తం, వ్యాపార నిమిత్తం వేరే దేశం వెళితే కుటుంబానికి దూరంగా ఉన్నాడు, లోన్లీగా ఉంటారు. ఎప్పుడైతే తన ఇంటికి రావడానికి ఎప్పుడు సెలవు దొరుకుతుంది, ఎప్పుడు ప్రాజెక్ట్ అయిపోతుందని ఎదురు చూస్తూ ఉంటారు. అదే రీతిగా దేవుడు మనల్ని ఈ లోకాన్ని పంపించాడు. ఆయన బిడ్డలు మనం. ఆయన తండ్రి అయిన దేవునికి మనం ఇప్పుడు దేహంలో నివసించినంత కాలము దేవునికి దూరంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇట్లు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం. ధైర్యం కలిగి దేహాన్ని విడిచిపెట్టాలి. కారణం ఏంటంటే ఈ నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. మనలో జీవించే ఆత్మ యెహోవా మనకిచ్చిన దీపం. కాబట్టి ఈ శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు శరీరము ఒక గుడారము. ఈ లోకములో మనం నివసించడానికి దేవుడిచ్చిన ఒక గుడారం. ఈ గుడారము శిథిలమైపోతుంది, కానీ లోపల దేవుడిచ్చిన ఆత్మ మాత్రము శిథిలమైపోదు. అది దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి మరలా వెళుతుంది. కాబట్టి ఈ ఆత్మతో మనము ప్రభువుని చేరాలి. అప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి. అంటే ధైర్యంగా మనం శరీరాన్ని విడిచిపెట్టేయచ్చు, భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే శరీరంతో జీవించేంత కాలము దేవునికి దూరంగా ఉన్నామని ఎరిగి మన మరణం సమీపించినప్పుడు, మరణ కాలం వచ్చినప్పుడు సంతోషపడి ధైర్యంగా, అబ్బో నేను సంతోషంగా ధైర్యంగా నేను నా ప్రభువుని కలుసుకోవడానికి వెళ్ళబోతున్నానని ధైర్యంగా ప్రాణము విడిచిపెట్టాలని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేహమును విడిచిపెట్టి ప్రభువును నివసించడానికి ఇష్టపడు. కావున దేహమందును దేహం విడిచినను ఆయనకిష్టులై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాము. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఒక విశ్వాసి దేవునికి భయపడేవాడు, దేవునికి లోబడేవాడు మరణానికి భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఈ దేహాన్ని విడిచిపెట్టవచ్చు. ఎందుకంటే మనం ప్రభు దగ్గరికి వెళుతున్నాం. లోకస్తులకి ఈ యొక్క నిరీక్షణ లేదు, కానీ మనకైతే నిరీక్షణ ఉంది. మనం ప్రభువుని కలుసుకుంటాం. మన పూర్వీకులను మనం తో జీవించిన వారిని మరలా ప్రభుతో మనం కలుసుకుంటాం, చూడబోతాం. ఒక నిరీక్షణ దేవుడు బైబిల్ గ్రంథం మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ దేహాన్ని విడిచిపెట్టేటప్పుడు ధైర్యంగా విడిచిపెట్టాడు. స్టెఫన్ ఉన్నాడు. ఆయన స్టెఫన్ కూడా మరి రాళ్ళబట్టి కొడతా ఉంటే ఆయన పరలోకాన్ని, పరదేశం చూస్తాడు, ప్రభువుని చూస్తాడు, ప్రభువు కుడిపార్శ్వన కూర్చుని చూస్తాడు. చూచి చాలా సంతోషంగా ధైర్యంగా నేను నా ప్రభువుని చూస్తున్నా, ప్రభువుని కలుసుకోవడానికి నేను వెళ్ళబోతున్నాను అనేటువంటి మాట పలికాడు. విశ్వాసి మరణానికి ఎప్పుడూ భయపడ్డు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1:21 వచ్చిన, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని పౌలు, బ్రతుకుట క్రీస్తే చావైతే నాకు లాభం. రోమీయులకు రాసిన పత్రిక 6:23 వచ్చిన, పాపం వల్ల వచ్చే జీతం మరణం అయితే దేవుని కృపావరము వలన మనం ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవము. హెబ్రీ రాసిన పత్రిక 2:14 వచ్చిన, మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడయ్యను. యోహాను సువార్త 11:25, పునరుద్ధానము జీవం, నేను నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకును. ఫిలిప్పీ 3:20, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది, మీ హృదయంలో కలవరపడనీయొద్దని యోహాను సువార్త 14వ అధ్యాయంలో దేవుడు రాసి ఉంచు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి, మీకు అనేక నివాసములు గలవు, నేను వెళ్ళి మీకు నివాసాన్ని సిద్ధపరుస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 14:8 మనం బ్రతికినను ప్రభు కోసమే, చనిపోయినను ప్రభు కోసమే. చనిపోతే మనకు లాభమే కాబట్టి భయపడవలసిన అవసరము లేదు. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మ ఇల్లు కానీ శక్తిని, ప్రేమను, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చెను. కాబట్టి స్టెఫను కూడా మరణించే ముందు పరిశుద్ధాత్మ పూర్ణుడై కుడిపార్శ్వమందు ప్రభువును చూచి సంతోషంతో వారి మీద నేరం మోపొద్దని సంతోషంతో ప్రభువుకి తన ఆత్మను అప్పగించుకున్నాడు. ఒక విశ్వాసి మరణానికి భయపడాలా భయపడకూడదంటే ఒక విశ్వాసి అయిన వాడు, ప్రభువుని నమ్ముకున్నవాడు ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడు కూడా ధైర్యంగా ప్రాణం విడిచిపెట్టి, ఈరోజు నేను ఇక్కడ ప్రాణం విడిచిపెడితే నా ప్రభువుకి సమీపంగా వెళ్ళి నేను ఆయన కలుసుకుని ఆయనతో నివాసం చేస్తాను, సహవాసం చేస్తాను ధైర్యంతో మాత్రమే కన్ను మూయాలి. ధైర్యం తెచ్చుకోండి. మరణం అనేది మనల్ని ప్రభువుకి దగ్గర చేస్తుంది కానీ ఒక ప్రమోషనే కానీ మరణం అనేది మనల్ని నాశనం చేసేది కాదు. మరణం ద్వారా మనం ప్రభువుకి చేరగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి మరణం ఉంటుంది, తప్పనిసరిగా మనం ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నప్పుడు మనం మరణం ద్వారా ప్రభువుని సమీపిస్తామనే ధైర్యం మనకి ఎప్పుడు వస్తుందంటే ప్రభువుని కలిగి రక్షణ పొందితేనే అలాంటి ధైర్యం వస్తుంది. లేదంటే ఆ ప్రభువుని ఎరగకుండా మరణిస్తే మాత్రం పాతాళానికి వెళ్ళిపోవాలి, అది భయంకరమైనది. రెండో మరణం వాడు కాలిపోవటం తప్ప ఏమి లేదు. కాబట్టి అలాంటి వారికి మరణం అనేది చాలా దారుణమైనది. కానీ ప్రభువుని ఎరిగిన వారికి మరణం అనేది ఒక ప్రమోషన్ లాంటిదని గ్రహించి ప్రభువుని ఎరిగి ఉంటే కనుక ప్రభుతో కూడా నివాసించడానికి సంతోషంగా మనం ఎదుర్కోవచ్చు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.